హలో హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు అయితే కనిపిస్తుంది కదా, ఈ పొలంలో అయితే మనం క్యాంప్ అయితే వేసుకుందాం, సరేనా? నైట్కి చాలా బాగుంటుంది. హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు ఇదిగో కనిపిస్తుంది కదా ఈ పొలం, ఈ పొలంలో అయితే మనం నైట్ అయితే క్యాంప్ వేసుకుందాం. చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా పొలం చాలా బాగుంది పువ్వులతో. ఇందులో అయితే ఇదిగో ఇక్కడ ఖాళీ స్థలం ఉంది కదా, ఈ ఖాళీ స్థలంలో అయితే మనం క్యాంప్ అయితే వేసుకుందాం నైట్కి. ఇక్కడ చూడండి, చూడడానికి చాలా బాగుంది. రెండు కళ్ళు సరిపోవబ్బా. చూస్తున్నారు కదా ఎంత బాగుందంటే చెప్పడానికి మాటలు రావట్లేదు. చాలా అయితే బాగుంది. మీకు ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ నాకైతే, మనం ఇక్కడైతే క్యాంప్ అయితే వేసుకుందాం, సరేనా? మొత్తం మనం అనుకున్నట్లు టెంట్ అయితే పొలంలో వేస్తాం. ఎంత బాగుంది కదా పొలంలో, మొత్తం పసుపుగా ఉంది, ఇది ఒక్కటే వేరే కలర్ ఉంది, చాలా బాగా కనిపిస్తుంది.
అండ్ ఈరోజు అయితే పొలంలో క్యాంప్ అయితే వేసుకుందాం. నైట్కి మంచిగా వండుకొని తిందాం. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లుంటే లాస్ట్ వరకు చూడండి. అలాగే మీకు నచ్చినట్లుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఇలాంటి టైం మరెన్నో మంచి వీడియోలు రావడానికి అయితే నాకు కొంచెం హెల్ప్ అవుతుంది, సరేనా? చూస్తున్నారు కదా, ఇక్కడైతే పొలంలో అయితే వేసుకుని చాలా బాగుంది. ఇప్పుడే చాలా సరదా అనిపిస్తుంది. నైట్కి ఎలా ఉంటుందో తెలియదు, సరేనా? వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. టెంట్ అయితే వేసుకున్నాం. నైట్ వంట చేసుకోవడానికి కర్రలు అయితే తెచ్చుకుందాం, సరేనా? కర్రలు లేకపోతే నైట్ అలా ఉండడం చాలా కష్టం. ఇప్పుడైతే వెళ్ళి ఎండు కర్రలు అయితే తీసుకుని వద్దాం. తీసుకుని వచ్చి ఇక్కడైతే మనం మంట అయితే పెట్టుకుందాం. మన వంటకి మంటకి రెండింటికి పనికి వస్తాయి కర్రలు తెచ్చుకుంటే. కర్రలు తేయడానికి అయితే వెళ్తున్నా. వంట చేసుకోవడానికి పొయ్యి అయితే రెడీ చేసుకున్నాం మట్టి పెల్లలతో. ఇవైతే మట్టివి, మట్టి పెల్లలు, మూడు మట్టి పెల్లలతో లోపల కర్రలు వేసుకుని పొయ్యి అయితే రెడీ చేసుకున్నాం. ఇప్పుడు మనం ఏం వండుకుందామో చూపిస్తాను. బయట అయితే కొంచెం చీకటి అయితే అయింది. మనం తెచ్చుకున్న చపాతీ పిండి ఇప్పుడు కలుపుకుంటే నైట్కి అయితే బాగుంటుంది. ఈరోజు చపాతీలు అయితే మనం చేసుకుందాం. చపాతీ అందులో గుడ్డు కొట్టుకుందాం, బాగుంటుంది. చపాతీ గుడ్డు, సరేనా? ఎప్పుడైనా ఈ కాంబినేషన్ తిన్నారు కదా, కామెంట్ అయితే మీరు చేయండి. ఇగో చపాతీ పిండి అయితే మనం తెచ్చుకున్నాం. ఇప్పుడు కలుపుకొని పెట్టుకుందాం. చపాతీ పిండి కలుపుకొని పెట్టుకుంటే ఒక అరగంట సేపు పెట్టుకున్న తర్వాత మనమైతే చపాతీలు చేసుకుందాం. ఒక అరగంట తర్వాత మళ్ళీ చపాతీలు చేసుకోవడానికి బాగుంటుంది. ఇదిగో ఈ పిండిని మంచిగా కలుపుకుందాం. చేతులు బాగా అంటేస్తుంది. చీకటైనాక మనం బయటికి వెళ్ళి చపాతీలు అయితే చేసుకుందాం, సరేనా? చూడండి ఎంత బాగుందో, బాల్ బాల్ లాగా చేస్తున్నా. కర్రలు బాగా మండుతున్నాయి, కాలుతున్నాయి బాగా. కర్రలు కూడా బాగా కాలుతున్నాయి, చేతులు కూడా. ఇప్పుడైతే మనం తెచ్చుకున్న ఇదిగో ఈ చపాతీ ఉంది కదా, ఇది చేయితో నీట్గా ఇచ్చేసేద్దాం. చూడండి చపాతీ ఇక్కడ ఏం లేవు కదా మన దగ్గర, అందుకనే చేయితో ఇలా చేసుకుందాం. చపాతీ చేసేది ఏం తీసుకురాలే.
ఇగో మనం తెచ్చుకున్న పిండితో అయితే రెండు చపాతీలు అయితే చేశాను. ఇవైతే నీట్గా కాల్చుకుందాం, సరేనా? చపాతీ, చపాతీ, చపాతీ. చపాతీ అయితే పొయ్యి మీద పెట్టి కాల్చుకుందాం నీట్గా. అయ్యో, కన్నం అయిపోయింది ఆల్రెడీ. చూద్దాం ఎలా కాలుతుందో. చపాతీ అయితే బాగా కాలుతుంది, మంట కూడా బాగా వస్తుంది. చూడండి, ఒకసారి తిరగలేసుకుందాం చపాతీని. పర్లే. రొట్టి అంటారో చపాతీ అంటారో నాకైతే తెలీదు. ఒకటైతే అయిపోయింది, ఇంకో రెండోది వేసుకుందాం. తీసేద్దాం ఇది. చూడండి, చాలా బాగా పొంగుతున్నాయి ఇవి, పూరీలాగా కదా, చాలా బాగున్నాయి. ఇందులో అయితే మనం గుడ్డు కొట్టుకుందాం, సరేనా? గుడ్డు కొట్టేసుకుంటే ఇంకా బాగుంటాయి. ఫస్ట్ ఇది ఇలా ఉంది కదా, ఇది ఇలా చేసి, కొంచెం వేడిగా ఉంది చూడండి. ఈ ప్లేట్లో ఇది ఫస్ట్ మనం చేసుకున్న చపాతీని ఇలా బాగా నొక్కేసి, తర్వాత ఇగో మనం తెచ్చుకున్న గుడ్డునైతే అయితే ఇందులో కొట్టుకుందాం, సరేనా? ఈ గుడ్లో కొంచెం ఉప్పు కారం వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ అయితే, లేకుంటే చప్పగా ఉంటుంది. కొంచెం కారం ఎక్కువ ఉంటే బాగుంటుంది కదా. అలాగే కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇదిగో కొంచెం పసుపు చాలు, కొంచెం పసుపు కొంచెమే బాగుంటుంది, ఎక్కువైతే బాగోదు. సాల్ట్ తగినంత వేసుకుందాం. ఇదిగో సాల్ట్. ఇవన్నిటిని ఇగో ఇందులో బాగా మిక్స్ చేసుకుందాం ఇవి. చూసారు కదా, అన్నీ మిక్స్ చేసిన తర్వాత ఏం చేద్దామంటే, పెనం బాగా మరుగుతుంది కదా, దీన్ని తీసుకొని దీనిపైన పెట్టుకుందాం. బాగా కాలిందిరా నాయన. అయితే గుడ్డు అయితే ఉంది, గుడ్డుతో పాటు ఇది వేసేద్దాం అందులో. ఈ మీద కూడా గుడ్డే, ఇది కూడా వేసుకుందాం, బాగుంటుంది. ఇది ఎలా కాలుతుందో చూడాలి. కింద బాగా అంటుకుంది మన చపాతి. ఒక్కసారి తిరగాలేసాం, ఎలా ఉంటుందో చూద్దాం. చూడండి, దీన్ని ఏమంటారో తెలీదు. రెండు చపాతీలో మధ్యలో అయితే గుడ్డు కొట్టేసేసాను. ఇది ఒక రెండు చపాతీల మధ్యలో ఇగో మధ్యలో ఇలా గుడ్డు అయితే కొట్టాను. బాగా కాలిందబ్బా, బాగుంటుంది చూద్దాం టేస్ట్ అయితే. బాగా అయితే మాడిపోయింది. ఇది ఎలా ఉంది? దిబ్బ రొట్టెలా ఉంది కదా, బాగుంది.
చూడండి, మనం చేసుకున్న దీన్ని ఏమనాలో నాకే తెలియట్లేదు. ఏమంటారు? ఎగ్ దోశ కాదు ఇది, ఇది చపాతి, ఎగ్ చపాతి. చూసారు కదా, ఎగ్ చపాతి. లోపటైతే ఎగ్ ఉంది, కొట్టాము. ఇది చపాతి, ఎగ్ చపాతి. ఎప్పుడైనా ట్రై చేశారా ఎగ్ చపాతి? చాలా బాగుంది చూడడానికి. ఎగ్ చపాతి అయితే అయిపోయింది. వీటిని కట్ చేద్దాం. ఇవి బాగున్నాయి. చూసారు కదా ఎగ్ చపాతి ఎలా ఉందో. కాలుతుందబ్బా, వేడిగా ఉంది. దీనికి చూస్తే నాకైతే నోరు ఊరుతుంది. చూడండి ఎగ్ చపాతి ఎలా ఉందో, చూడడానికి బాగా కనిపిస్తుంది. టేస్ట్ ఎలా ఉంటుందో తెలీదు. ఇదిగో మనం చేసుకున్న ఎగ్ చపాతి ఇది. టేస్ట్ అది చూద్దాం ఎలా ఉంటుందో. టేస్ట్ అయితే మరీ అంత బాగానైతే ఏం లేదు, అదే మామూలు ఉంది అంత. ఎక్కడైనా ఉల్లిపాయల టేస్ట్ మాత్రం బాగుంటుంది అబ్బా. మనం చేసుకున్న ఎగ్ చపాతీ అయితే తినేసాను. పర్లే, బాగుంది. మరీ అంత బాగుంది అనడానికి ఏం లేదు, పర్లే, ఏదో కడుపు నింపుకోవచ్చు అంతే. అంతకుమించి టేస్ట్ అయితే ఏం లేదు. ఏదో బతకాలంటే తినాలి అంతేగాని రుచి కోసం మనం తినకూడదు. నైట్ భోజనం అయితే అయిపోయింది, ఇక పరుచుకుందాం.
ఇప్పుడైతే టైం 9, 9:30 అవుతుంది. తినేది కూడా జీర్ణం అయిపోయి. అవన్నీ బయట ఉన్నాయి. బెడ్షీట్ ఉంది, తువ్వాలు ఒకటి ఉంది. లోపలైతే అంత చలి పెట్టదు, ఎందుకంటే. Okay, bye, good night, పడుకుందాం. వేసేద్దాం డోరు. మొత్తానికైతే పడుకుందాం. మొత్తం వేసేసాం డోర్లు అయితే, సైడ్ మొత్తం వేసాం. బాగుంది లోపల. బయట వెలుతురు బాగా, మన మంట అయితే బాగా కాలుతుంది, చూస్తున్నారు కదా, వెలుతురు అయితే బాగా వస్తుంది. పడుకుందాం, సరేనా? Good night.